ఒకటి పాల ప్యాకెట్ వేసాము.
అరే, పెద్ద అంగడి అప్ప అది.
కాగా.
తీసుకోరా.
తీసుకో, డబ్బులు ఈడ పెట్టాను చూడు. ఆ డబ్బు మీద పెట్టాను చూడు. సయ్యాలాజీ కలిసి వస్తుందో అదృష్టం. ఏ సురేఖ, ఓయ్. ఓ, నీది ఒకటి మొత్తం కడ్డం పెట్టుకున్నావు కదా ఇట్లా. ఇప్పుడు క్లారిటీ వచ్చలే. కాదు సురేఖ. అబ్బబ్బబ్బబ్బబ్బ. వాయమ్మ. పాల ప్యాకెట్ పెడితే కదా సులుక్కుమని కా. ఇది ఇంకో పరి పెడతాను. లే, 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 లే మరి. బట్టలు బట్టలు అవన్నీ ఎదురు చూసాలే. ఒక పరిగా ఫ్రెష్ కాఫీ చేసుకొని తాగి పని స్టార్ట్ చేద్దాంలే. లే, ఓకే, లే, లే, లే.
సాలప్పు కిందకి ఎక్కి పడతావి.
మిగతా నీళ్ళు దీంట్లోకి వేస్తా. అడవిలో పెడతా.
పరే, నన్ను పోయి బయటకు వచ్చి చూడు, మంట భూ కంటిచ్చానే. మెత్తని రగ్గులలో చిన్న దాంట్లోన.
ఇవల్ల. బంతలు దాంట్లోనే. అయిపోయినట్లేనే.
అయిపోయినట్టే. ఉన్నిలే అవి. అదొకటి మరి. ఇవి సపరేట్ నానేస్తాను.
ఇంకో బంతి ఉండదు ఈడ.
అవు కదనే, ఇంకా వాడు పండుకున్నాడు బంత మీద.
ఆ బంతులు అవి ఒక
ఇవి రెండో దాంట్లో నానేస్తానులే పట్టెలవు.
సరే సరే, నీళ్ళు తెచ్చేస్తాను మరి.
పా.
అయిపోతుంది.
కోళ్ళు ఇడుతున్నా. షో. అల్లి పా, అక్కడ అల్లి అవుతుంది.
ఏం రెండు అన్నం రెడీ అయినా?
రెడీ ఏండి మరి. ఈ పండగ రోజు కదా, పండగలకి అయితే దగ్గరకి మా
పండగ రోజు ఇది కాదు.
పండగలు దగ్గరకు వస్తున్నాయి అనమాట. అందుకోసంగా తొందరగా పొద్దు పొద్దుగానే ఈ రోజు అయితే అన్నం వండేసిన. మరి ఫస్ట్ అయితే అన్నమే వండేసిన. అన్నం అక్కడైతే మరి బంతలు నానేసుకున్నాను. యాభై తెల్లారుజామునే అనమాట. పొద్దు పొద్దుగాలకు లేచినాను. ఈ పొద్దు బంతలు ఆరేసాను ఆడ, అద్దే నానబెట్టాను సరుకులోనేసి. అక్కడైతే మనం బంతలు అద్దేసుకున్నాము. ఇల్లు క్లీన్ చేసుకున్నా, సామాన్లు ఇక్కున్నా, దెండు ఉన్నది. మధ్యాహ్నం నుంచి సామాన్లు ఇక్కున్నాం. ఇప్పుడు ఫస్ట్ సారి అయితే ఇంకా అక్కడ బంతలు అద్దేసుకుందాం. మరి బంత్ బెడ్షీట్లు అన్ని నానేసానే. ఓకేనా? పదండి.
అవి ముందరనే ఈడ ఇంతలేసిన వాటిని కింద పారేసేవారు రగ్గుల్ని. అట్లా పారేయకూడదు, గడ్డకు పెట్టాలా. ఒకటి ఒకటి అయిపోయిన తర్వాత నీళ్ళల్లో సర్ప నీళ్ళల్లో మరి అద్దేయాల. లే తొందర తొందరగా అనియాలి చూడు.
ఖాళీ చేద్దాం దీంట్లోనే వేసి.
చేయి మరి దాంట్లోనే ఇంకా అవి తీసి దాంట్లోనే అట్లా నానినవే కదా, సర్ప నీళ్ళు వేసినవే కదా అవి. ఇంకా తీసేసి మరి ఏమైనా సర్ప నీళ్ళు ఉంటే అవి చల్లి నీళ్ళు
మరి ఏం ఇంత మురుకొచ్చినది
కదా.
ఇది దీంట్లో దీంట్లో
ఏ దాంట్లో తోడు, ఒక దాంట్లో తోడు, మా బకెట్లో పోయి తోడు.
అది సరిపోయి బకెట్ ఉంటే ఉండలేదు అంతనే. అట్ట కాదు, ఇవి మిగతావి నానబెట్టలేవా? అట్లా
పెట్టాను అన్ని.
అప్పుడే సబ్బెట్టి పెట్టావునే.
సబ్బు పెట్టి దాంట్లో అర్ధేసింది అప్పటికే. సరుపు వాసన వస్తుంది ఇది. సగం సేపు నాని మంచి.
అవులే అవులే, ఏంటంటే ఇక పెద్ద మురికిలో మన్నే కదా ఉతుక్కుంది అన్నట్టు కదా. సరే సరే సరేలే. ఏ
ప్రేమరాజు అంటే మంచిగా ప్రేమరాజు
బెడ్షీట్లు కదా. అవులే అవులే.
అక్కడ వండ వేయలేం కదా.
అది డ్రమ్ము దాని మీద పెట్టావు కదా. అది చాలు చాలు చాలు. బా ఏం వాసన వస్తుంది అంటే ఇది. అది బాగా నూరు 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 లేని.
మంచి నీళ్ళు లేం కాబట్టి బాగా లేచారు. మంచి నీళ్ళు కదా.
అవులే అవులే. ఏయ్ అదే అదే ఇది అదే ఒకటి ఇక్కడ బట్టి నాకు అట్లే పట్టుకొని ఉంటావా?
ముగ్గులే వస్తుంది.
అట్లా దూరం బా, ఇంకా దూరం బా. అదే అది అట్లా నువ్వు ఊకి పట్టుకొని ఉండు పా. ఇట్లా పిండితే నీట్గా అవుతుంది, లేకుంటే పిండినట్టుంటే ఒట్లు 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 వస్తాయి.
పెట్టావు.
అది ఎగ్గు ఎగ్గు ఇసులు చక్కగా పెడతా నీళ్ళు. అవునులే. ఏంటి కాదు సార్, దానికోసం కట్టెలు అక్కడ తీయాలా? దానికోసం అది కాదు, కింద పడుతుంది నీళ్ళు. అదాన్ని నీళ్ళే అది ఇగ్గుతావు అవి నీళ్ళు, డ్రమ్ముల నీళ్ళు అన్ని ఇగ్గుతావు అవి అట్లే. ఆ? పెట్టు. ఆ డ్రమ్ము మీద అది పెడితే గా ఎట్లా కారుతుంది నీళ్ళు. డ్రమ్ములే నీళ్ళే ఎగ్గుతా పోతే పరే.
మరి డ్రమ్ లేక అద్దేవు కదా అని.
మరి దాని నిండు నీళ్ళే ఉంటావు ఇక్కడ దాకా పిండుదాం. ఇప్పుడు పిండితాం చూడు దీన్ని. ఇల్లు వచ్చావు కానీ ఎగ్గుతుంది ఇంకా అంతా డ్రమ్ములు నీళ్ళు అది ఆటి వరకు నీళ్ళు అయిపోయేంత వరకు ఎగ్గుతారు చిన్న కాదు. ఇప్పుడు ఇదో పర్ఫుల్ చాలా. అది కూడా ఇంకా అట్లా. యాగజాము నుంచి లేయంగా ఇంతవరకు చూడు పని. లేకపోతే గానే ఈ నీళ్ళు దొరకవు, ఏం దొరకవు ఈ మందికి ఇప్పుడుండే టైంకి పండగ ముందు. మంచి మ్యూజిక్ డైరెక్టర్ వేరే వాళ్ళు చూసింటారు చూడు జనాలు. అది పని. అట్లాంటి పడు సొంతం నువ్వు తబల కొట్టిన అట్లాంటి పడు సొంతం తబల కొట్టినట్లు చర్చిలోనే.
ఓకే అండి, మనమైతే మన పొద్దునైతే బంతలు అద్దేసినాం అబ్బాయి. ఇప్పుడైతే మరి గుడ్డలు ఉన్నాయి, గుడ్డలు అద్దేసుకున్నాము. బంతలు అయితే అక్కడ ఆరేసి వచ్చాను, పైన అయితే మిద్దె మీద ఆరేసి వచ్చాను.
యావో కుడితివి? ఇది కుట్టిందేనే?
అన్ని కింద వేసుకొని వాళ్ళ కుట్టినట్టు.
ఇది కుట్టిందేనే? ఇవి కూడా కుట్టిందేనే? బాబా బాబా బాబా, రికార్డు. మొన్న కుట్టిన డిజైన్ జాకెట్లు కుట్టావు కదా సురేఖ? ఆ?
కుడితే.
అబ్బా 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 అబ్బా. బంతలు ఉద్దేసి మరి జాకెట్లు కుడితివా?
నా 300 జాకెట్లు కుట్టాను.
ఎక్సలెంట్. అగ్గిపెట్టి కలరు కుడితివా? అగ్గిపెట్టి కలరు. ఆ?
కుట్టలేము దాన్ని ఇంకా.
అగ్గిపెట్టి కలరు.
కుట్టలేము, కుట్టలేము.
ఇవేం రెండు కలర్లు ఒకటి ఉన్నాయి? రెండు రెక్కలు పెట్టుకున్నాను కదా నేను. ఒకటి ఒకటి. ఓ సినీ పూల చెప్పు నిలబడ. సో ఇవప్ప సురేఖ, నిజంగా నీవు చెప్పినట్లు సురేఖ సూపర్ అవే. అయినా బట్ట గిట్ట అన్ని కత్తిరించలేవు కదా, ఏటివి ఇవి? ఈ పూసల కాడ ఇవేమి వర్క్ కాడ ఏం కత్తిరించలేదులే. సూపర్ అలే సురేఖ, నిజంగా ఎక్సలెంట్. తొడుక్కుంటే మాత్రం సూపర్ ఉంటుంది చూడు నువ్వు అన్నట్ట. ఆ?
మరి బాగుంటాయి.
సో మొన్న మొత్తం మొన్న చూపించిన చీరలు జాకెట్లు కూడా కుట్టి చూపించినట్లే ఇంక సురేఖ అయితే. ఇంకా ఇవన్నీ ఉండి కానీ ఆ మిషన్ దిగితే మరి మనం పదంప మరి అటుకి. ఆ? లే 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 లే. సో ఓకే ఫ్రెండ్స్, మరి పొద్దునైతే ఇంకా బంతలు మిగిలిన గుడ్డలు అయితే ఉతికేసింది సురేఖ. ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు 5 గంటలు అయింది టైము. ఇంకా అన్నీ అరింటాం ఇంకా. మరి మనం బెకాసి అవి సెలవు ఎక్కే లోపే మనం తీసుకొస్తామంటే సురేఖ మాత్రము టైలరింగ్ మీద నుంచి మిషన్ మీద నుంచి లేదు మరి.
ఏ పదంపా.
ఆ?
పదం.
పదమా? మరి అదే చెప్పు. మరి ఇంకా ఒకటే మిషన్ కుడతా, కరెంట్ ఇప్పుడు కరెంట్ పోయింది. కరెంట్ పోయిందేమో పదం పని. కరెంట్ వచ్చా మరి కూర్చునే. జలుబు. చలికాలము జాగ్రత్త ఉండాలి సురేఖ, ఏమాత్రం వచ్చినా టాబ్లెట్ వేసుకోవాలి ఖచ్చితంగా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మిద్దెక్కి ప్రతాప్ వాళ్ళ మిద్దెక్కి కాసి దానికోసం ఇంకా ఆడ వేకాసి మనం ఇప్పుడు బంతలు తీసుకొస్తాము.
ఓకే అండి, మరి పొద్దునైతే బంతలు అద్దేసి అక్కడ వేసి వచ్చినా అని చెప్పినాను కదా, అక్కడే మిద్దె మీద కనపడేస్తున్నాయి చూడు. మరి ఆ బంతలు అయితే తీసుకొని వస్తాను నేను ఇప్పుడు పోయి మరి.
నాన్న వస్తున్నా వద్దా?
మా ఓడికి ఇంకా ఆఖరికి ఇంక ఈ పనికి సెటిల్మెంట్ అయిపోయాడు చూడప్ప. బులోరు తిప్పే. <laughs> ఆ? బులోరుగా గన్ను తడతాడు వీడు. అబ్బా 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 అబ్బా, మలలో గన్ను సుశీలమ్మ కొండకి ఎక్కించినాము ఇన్ని మరి ఈ నడమ. అవురా గౌతమ్? రే గౌతమ్గా, మనకి సిగ్గు వస్తున్నట్లేదులే. ఒకసారి కాళ్ళకైతే ఎట్లా తిప్పాడుగా. బాబా బాబా, బులోరు ఎట్లా తిప్పాడు? ఎక్కేదారులే మీ అమ్మ. ఆరేనా? అత్త నిదానమా, కరెంట్ వైర్లు ఉన్నావు చూడే. ఆ పైన నెత్తి మీద కరెంట్ వైర్ ఉన్నది చూడు, దానికి ఏంటి అంత ఎట్టు వంగుతావు? వచ్చిలే. అయిపోయినా అన్నీ? కడవతాంరా నువ్వురా. ఏయ్, అబ్బో, ఏమోడు విశ్వగాడు అట్లా ఉరుకులాడతాడు. అబ్బో, మరుగురా. అయిపోయినట్లయితే మొత్తం ఇంకా. అబ్బో, ఏమి నిదానం. మరి సంగతి ఎట్లేస్తావో ఏం కథ పైనకి. అది, హేయ్, హేయ్, అది లెక్క. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బంతలు బట్టలు అన్నీ క్లీన్ అయినవి అటు వరకు.
ఇంకా అటు వరకు ఇంకా అన్ని క్లీన్ అయినట్లే.
ఇంక రేపు అయితే బ్యాలెన్స్ పని అయితే మనకి ఇంకా.
జలుబు దెండిగా ఉండదబ్బా, కంట్లో నీళ్ళు వస్తాయి మాట్లాడనీపోతే. అయినా పండగ రోజు అన్ని నిలబెట్టనీకైతే కాదు. ఇల్లు క్లీన్ చేసుకోవడము, సామాన్లు కడిగేసుకోవడము, ఇక్కడ మరి జాకెట్లు కుట్టుకోవడము, పని ఫుల్ బిజీ. మరి కాదు ఇంకోటి మామ, సురేఖక్క షాపింగ్ బావా అని అడుగుతారు.
షాపింగ్
షాపింగ్కి అయితే పోమబ్బా. ఎందుకంటే షాపింగ్ చేయడానికి ఇంకా డబ్బులు లేవు. పాము షాపింగ్కి అయితే.
అదే వేరే వాళ్ళు ఇస్తామని చెప్పిండ్రి. అది ఇంక చేతులు ఎత్తేసిరు వాళ్ళు ఇంక ఇట్లా.
ఇంకా పోయేది లేదు, షాపింగ్ ఏం లేదు.
చాలా మంది అయితే షాపింగ్ చేయరా, షాపింగ్ చేయరా అని కామెంట్లో మొన్న మొన్న అయితే పెట్టినారులే. ఇంక దానికోసం ఒకవేళ పోయినప్పుడు చెప్దాము అన్నట్లు మేము కూడా అనుకుంటాము.
టైం కానీ లేదు షాపింగ్ చేసే టైం.
సోమవారం ఇంకా అయిపోయా, మంగళవారం.
ఇంక అంతే.
ఇంకేం లేదు.
బేస్తారం పండగ, బుధవారం నాడు పండగ సంత.
అదే.
ఇంకా అంతే.
షాపింగ్ అయితే ఎవరు ఏం అడగద్దండి, సురేఖక్క షాపింగ్ అనద్దండి ఇంకా.
అంతే అంతేలే. ఏం చేస్తాం మరి ఇంకా? ఇంకా పరిస్థితి బాగలేనప్పుడు మనం ఇంక ఏమన్నా కానీ అన్నీ బంద్ చేసుకోవాల్సిందే. ఉన్న కాడికి సర్దుకొని పోదామండి ఈ పండగకి. సో ఫ్రెండ్స్, మరి ఇంక షాపింగ్ మీద అయితే సురేఖ చెప్పినట్లు ఏం ఆశ పెట్టుకునేద్దండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు
Bye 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 bye.